నమస్తే, Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 3వ తారీఖు 9వ నెల 2025 సంవత్సరం బుధవారం. ఇంకా మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా అన్న పేరు అయితే సురేష్, శ్రీ వినాయక పూల మండి. మన ఛానల్ పేరు చెప్తే డిస్కౌంట్ ఇస్తారు. ఇంకా నిన్న ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు ఏ విధంగా ఉన్నాయి చూద్దాం ఒకసారి. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు కిలో 30 రూపాయలు, ఎల్లో బంతి పూలు కిలో 30 రూపాయలు. ఇంకా చామంతుల్లో వైట్ చామంతి కిలో 200, క్వాలిటీ ఉంటే 200, క్వాలిటీ తక్కువ ఉంటే కనుక 100 రూపాయలు కూడా వెళ్తున్నాయి. బ్లూ చామంతి 150 రూపాయలు, సేమ్ అంతే. ఎల్లో చామంతి కిలో 100 రూపాయలు, క్యారెట్ చామంతి 150 రూపాయలు, ఆస్ట్రేలియన్ చామంతి 150 రూపాయలు, లిల్లీ పూలు కిలో 80 రూపాయలు, కాగడాలు కిలో 200 రూపాయలు, కనకాంబరాలు కిలో 800 రూపాయలు, సన్న మొగ్గలు కిలో 320 రూపాయలు. ఇంకా రోజాలలో ఆర్కస్వి రోజా కిలో 160 రూపాయలు, మిరబుల్ రోజా చిట్టి రోజాలు కిలో 80 రూపాయలు, కలర్ రోజా కిలో 200, మ్యాంగో రోజా కిలో 140 రూపాయలు, ఆరెంజ్ రోజా కిలో 140 రూపాయలు, పన్నీరాకు కిలో 80 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. Thank you.